రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్నాడు. ఎవరు? ఆయన కుమారుడైన యేసుక్రీస్తు. ఆ రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించుచు ఉన్న ఆ యేసు పరలోకము నుండి వచ్చును. ఆ పరలోకము నుండి రాబోతున్న ఆ యేసును గుర్చి ఎదురు చూచుచు, ఎదురు చూచుచు. ఈ మాట మనము చాలా జాగ్రత్తగా ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు మరల రాబోతున్నారు? రాబోచున్న ఉగ్రత అంటే నరకం, ఆరని అగ్ని, వేదన, మంటలు, బాధ, దుఃఖము, వేదన, పళ్ళు కొరుకుట, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ స్థలములోనికి మనము త్రోయబడకుండున్నట్టు ఆ ఉగ్రత నుండి మనల్ని తప్పించుటకు, రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించుచూ ఉన్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి ఆయన వచ్చును. కాబట్టి ఆ ప్రభు కొరకు మనము ఎదురు చూచుచూ ఉన్నాం. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. ఈ యొక్క అద్భుతమైన ఈ యొక్క నిరీక్షణ కొరకు మనం ఒకరిని ఒకరు ప్రోత్సహించుకొంచు, ఒకరిని ఒకరు చేర్చుకొంచు, ఒకరినొకరు ఆదరించుకుంటూ దేవుని చిత్తమును నెరవేర్చాలి. అది రోమీయులకు రాసిన పత్రిక 15:6లో మనల్ని అభ్యర్థిస్తూ ఉన్నాడు, కోరుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఈ వచనము చూసినప్పుడు యేసుక్రీస్తు చిత్త ప్రకారం ఒకరితో ఒకడు మనస్సు కలిసిన వారై. ఈరోజు నా సంఘములు, కుటుంబాలు మనస్సులు అతుకుతా లేదు, ఇలాగ దూరంగానే ఉంటున్నాయి, దూర దూరంగా ఉంటున్నారు, ఒకరినొకరు కలిసి లేరు, ఓర్పు లేదు. ఒకరు చేసిన తప్పులు, అపరాధాలు, యాక్సిడెంట్గా మాట్లాడిన మాటలు పట్టించుకుంటున్నారు, ఓర్పు లేదు, ఆదరించుకొనుట లేదు. కాబట్టి ఈ ఆదరణ కర్తయగు దేవుడు ఈ పనులన్నీ చేయుటకు ఒకరినొకరు క్షమించుకొని కలుసుకున్న వారై ఏకభావము ఏక మనస్సుతో ఉండునట్టుగా ఓర్పు కలిగి ఆదరణ కలిగి ఒకరినొకరు ఆదరించుకున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు, ఆదరణకర్త దేవుడు మీకు అనుగ్రహించునుగాక అని ప్రాధేయపడుతున్నాడు.